హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి bagararice. దానికోసం ఇక్కడ ఫస్ట్ రైస్ అయితే నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్తో వచ్చేసి నేను 3 గ్లాసెస్ తీసుకొని ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మనకి బగారా రైస్కి కావాల్సినవన్నీ ఇలాగా రెడీగా చేసుకొని పెట్టుకున్నాను ముందే పక్కన. ఫస్ట్ ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇలా ఉల్లిపాయలు అయితే బారుగా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకున్న ఒక ప్లేట్లోకి. అలాగే షాజీరా, పలవాకు, నెక్స్ట్ ఇక్కడ యాలక్కాయలు, మరాఠీ, చెక్క, లవంగా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. సో మనకి రైస్కి కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అలాగే పుదీనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇలా బగారా రైస్కి కావాల్సినవన్నీ సో ముందుగానే రెడీగా పెట్టేసుకుంటే మనం చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇలాగా మనకి ఇలాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఆయిల్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ 1 స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం నెయ్యి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి వచ్చేసి 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా హీట్ అవ్వాలి. సో మనం ఇక్కడ ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇందులోకి బాగా హీట్ అయిన తర్వాత ఇలా వేసేసుకొని, అలాగే షాజీరా కూడా వేసేసుకుంటున్నాను. షాజీరానే మనకి ఇందులో మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఇలాగా తిప్పేసుకోవాలి. ఇవి ఇలా దోరగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా రెడీగా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడైతే 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నీట్గా మొత్తం కలిసేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీగా పెట్టుకున్న కొత్తిమీర ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. సో దీన్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. వీటిని కూడా వేసుకొని మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్ వరకు. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఒక 2 టైమ్స్ నీట్గా కడిగేసుకొని ఇందులోకి నీళ్ళన్నీ వాడ్చుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా వాడ్చుకొని బియ్యమన్నీ ఇందులోకి వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిసేలాగా బాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలాగా దీన్ని కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఇందులోకి వాటర్ పోసుకోవాలి. మీరు గ్లాసెస్ ఎన్నైతే తీసుకున్నారో దానికి తగ్గట్టు వాటర్. నేను ఇక్కడ 3 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అంటే 3 గ్లాసెస్ అంటే 4.5 గ్లాసెస్ అయితే ఇందులోకి నేను పోసేసుకున్నాను. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, లేదు అంటే మొత్తం చిమిడిపోతుంది. ఇట్లా చూసారు కదా, ఇలా వాటర్ పోసేసుకొని మొత్తం నీట్గా కలిసేలాగా కొంచెం మెల్లగా తిప్పుకోండి. మనకి రైస్ అనేది ఉడికింది కదా, విరిగిపోతూ ఉంటుంది. సో ఇలా మెల్లగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని సో దీన్ని కూడా నీట్గా కలుపుకోవాలి. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను bagararice అనేది ఇంట్లో బియ్యంతోనే, బాస్మతితో కూడా చేసుకోవచ్చు. మేము ఇంట్లో రైసే యూస్ చేసుకున్నాం. సో దీన్ని కొంచెం సేపు ఉడకనివ్వాలి కాబట్టి మూత పెట్టేసుకుందాం. సో ఇక్కడ నేను ఒక 10 మినిట్స్ తర్వాత చూసాను, మనం పోసిన వాటర్ అంతా బాగా హీట్ అయిపోయి ఇలా కాగిన తర్వాత మనకి రైస్ అనేది ఇలా పైకి ఉడుకుతుంది. సో మనం వాటర్ పోసిన తర్వాత మనం స్టవ్ అనేది హైలో పెట్టుకోవాలి. ఇలా కొంచెం హాఫ్ ఉడికేసిన తర్వాత ఇందుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకోవాలి. సో ఇప్పుడైతే కొంచెం సేపు ఆగిన తర్వాత చూసేద్దాం మనకి ఉడికిందో లేదో. సో ఇక్కడైతే చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది bagararice అనేది. ఇంకో 2-3 మినిట్స్ మనం ఇలాగ పెడితే అయిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకి రైస్ అనేది కూడా బాగా ఉడికినాయి. సో ఇక్కడైతే ఫైనల్గా bagararice రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogs.